హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W10 top end variant అయితే తీసుకురావడం జరిగింది. సన్ రూఫ్ కార్ అండి, 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car XUV 500 W10 top end variant sun roof car అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ కేవలం 45,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కార్తో వచ్చినటువంటి ఫ్రంట్ టైర్స్ అంతే ఉన్నాయండి. వెనకాల రీసెంట్గా అయితే వేపించారు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్, ఇది ఒక్కటి కొద్దిగా మైనస్ అయింది. థర్డ్ ఓనరు కాకపోతే ఏంటంటే కొద్దిగా ఇక్కడ డబ్బున్నోళ్ళు బాగుంటుంది అనమాట, చేతులు మారుతూ ఉంటాయి. కాకపోతే రీడింగు 100కి 100% జెన్యున్ రీడింగు. కారుకు 1 రూపీ కూడా పెట్టుబడి లేదండి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. మంచి బడ్జెట్లో అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఈ కారు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ 10 నుంచి 11 లక్షల మధ్యలో అయితే ఉంటుంది ఈ కారు. ఇక్కడైతే కొద్దిగా తక్కువ బడ్జెట్లో ఉంది. డెలివరీతోనే కొద్దిగా చీప్ రేట్లో అయితే ఇస్తాను. కారు వీడియో మొత్తం అయితే చూడండి అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ కూడా నెంబర్ 1గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక 60 నుంచి 70% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి టైర్లు 16లో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయండి. వెనకాలైతే రీసెంట్గా అయితే వేపించారు. దాదాపుగా ఈ కారు టైర్స్ వెనకాల 90 నుంచి 100% మధ్యలో ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే 100కి 100% అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కున్న కవర్ కూడా ఇంతవరకు అయితే తీయలేదండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయి. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఇక లేనిదంటూ దీనికైతే ఏం లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. అలాగే సేఫ్టీ పరంగా ఈ కార్లో 8 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. Seat covers, leather seat covers 100కి 80% అయితే ఉన్నాయండి. అలాగే ఈ car sun roof car అండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే electrical adjustable seat driver side అయితే ఉందండి. ఇక కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కాదండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్ కామన్ అండి. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి 4, లెఫ్ట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. 6,45,000 రూపాయలండి. మంచి రేట్లో ఉంది. ఫిక్స్డ్ రేట్ ఇదే రేటు, ఈ రేటే ఫిక్స్డ్ రేట్ అండి. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కేవలం 6,45,000 రూపాయల్లోనే మొత్తం అండి. ఇక ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ ఒకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. 6,45,000 రూపాయలండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. చూడొచ్చు, కారుకి రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం డీజిల్ కొట్టించుకొని పూజ చేయించుకొని నడుపుకోవడమే అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి దాదాపుగా చూసుకున్నట్లయితే ఈ కారు హెడ్ ల్యాంప్స్ 100కి 90 నుంచి 100% ఉన్నాయి. Projector head lamps, fog lamps ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇదే మోడల్ కారు ఒక వారం క్రితం నేను 7,25,000 రూపాయలు ఢిల్లీలోనే చెప్తాను జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అయితే అదనం అండి. ఇవన్నీ కలుపుకొని నేను 6,45,000కి అయితే ఇస్తున్నాను. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక 60% ఉన్నాయి. ఎలవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse parking sensors, reverse camera, washer with wiper, defogger అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చండి, టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. కార్తో వచ్చినటువంటి టూల్ కిట్ అంతే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూడొచ్చు, 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ 40 నుంచి 50 వేల రూపాయలు. లెదర్ సీట్ కవర్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, కారుకి స్క్రీన్స్ కూడా అయితే ఉన్నాయండి. చూడొచ్చు, స్క్రీన్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా డోర్ పేస్టింగ్ అయితే ఉందండి. అలాగే ఫ్రంట్ ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. బ్యాక్ రెస్ట్ కానీ. అలాగే ఒకసారి ఈ కారు స్మార్ట్ సెన్సార్ కీ ఉంటుంది.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 45,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్. అలాగే చూసుకున్నట్లయితే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. స్క్రీన్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. లేబుల్స్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చండి. 2016లో, 2016 10వ నెల 22వ తారీఖు ఈ కారు లైట్ హెడ్ లైట్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. అది కూడా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, ఎక్కడ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవని ఇంజన్ నెంబర్ 1గా అయితే ఉందండి. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదండి. 2016 Mahindra XUV 500 W10 sun roof car అండి. కేవలం 45,000 తిరిగిందండి. ఈ car cost, container charges, commission, NOC, rubbing, polish చేసి అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 6,45,000 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్, జై.